దక్షిణ మధ్య రైల్వే శాఖ ఆధ్వర్యంలో లింగంపేట నుంచి మోర్తాడ్ వరకు గురువారం రైలును కేంద్ర మంత్రి సురేష్ ప్రభు సికింద్రాబాద్ కేంద్రంగా రిమోట్ సెన్సింగ్ విధానం ద్వారా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రారంభానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ తులా ఉమ హాజరై జెండా ఊపి స్థానిక స్టేషన్ నుంచి ప్రారంభించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ ఇరవై నాలుగు ఏళ్ల నాటి ప్రజల కల నెరవేరిందని, త్వరలోనే నిజామాబాద్ వరకు రైలు మార్గాన్ని పూర్తి చేసేందుకు ఎంపీ కవిత కృషి చేస్తుందని అన్నారు. ఈ రైలు మార్గం ఏర్పడితే పూర్తి స్థాయిలో వర్తక వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయని, రైలు రవాణా మెరుగుపడితే జాతీయ స్థాయిలో వ్యాపారాలు వృద్ధి చెందుతాయని, కావున ఈ రైలు మార్గం ఏర్పాటుకు కృషి చేసిన వారందరికీ ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణతో పాటు జెడ్ఆర్యూసీ మెంబర్ పూదరి అరుణ, అమరేందర్, ఎంపీపీ గరవందుల మానస, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, ప్రజాప్రతినిధులు, రైల్వే అధికారులు, ప్రజలు, టీఆర్ఎస్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే మేము ఎంతగానో ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నాము. ముప్పై సంవత్సరాల నుంచి రైలు రావాలి, రైలు ఎక్కాలి. మా గ్రామ ప్రజలు పడుతున్న సమస్యలు అలాగే ప్రధానమంత్రి మోడీ గారికి వినబడ్డాయి. అంటే ఇవాళ పాల డబ్బాలు పొద్దున్నే సప్లై చేసుకునేది ఉంటుంది. అలాగే మార్కెట్ వ్యవస్థలో కూడా మార్కెట్ యార్డ్ నుంచి కూరగాయలు తీసుకుపోయేది ఉంటుంది. ఇంకా పొద్దున పొద్దున ఇవన్నీ కూడా రైలు ఎక్కి రైలు ఎక్కితే వాళ్ళకి ఛార్జీలు తక్కువైతాయని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ముప్పై ఏళ్ళకెళ్ళి మెట్పల్లి మోర్తాడ్లో కూడా మరుగుదొడ్లది కూడా మరి అధికారులు చొరవ తీసుకొని ఏర్పాటు చేయాలి. వాటి ఫండ్స్ కోసం మేము ఆలోచిస్తాం. మరి బీ బీజేపీ గవర్నమెంటే స్వచ్ఛ భారత్ చేస్తుంది కనుక ఏర్పాటు చేయాలి. స్టేషన్ స్టేషన్కి ఉండాలి. మరి ఒక మన ఎండల సత్యన లక్ష్మీనారాయణ వచ్చిండ్రు, మరి వారు కూడా ఇక్కడ రావాలి. వారు ఎక్స్ఎమ్మెల్యే మరి డైస్ మీదకి రావాలని కోరుతా ఉన్నానన్న.
ప్రజా పరిషత్ jagtial వారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసి.
First of all, I really thanks to the board for giving us this opportunity, because the people will definitely going to recognize this after the future, because They wanted these services before only, but now for giving this opportunity, I really thanks to the board and the Prime Minister for giving this opportunity to our Jagtial Mandal, Lingampet to Mortad. వాళ్ళకు కూడా కొంచెం అనుకూలంగా ఉంటుంది కాబట్టి దీని గురించి కూడా ఆఫీసర్స్ ఆలోచించాలని నేను అనుకుంటున్నాను. Once again, I thanks to all.
Brahmananda Reddy గారికి దశాబ్దాల కల, ఎనభై సంవత్సరాల కింద ప్రతిపాదనలో ఉన్నటువంటి ట్రాక్ ఇది. తొంభై మూడు తొంభై నాలుగు ప్రాంతంలో అప్పటి ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారిచే పెద్దపల్లిలో శంకుస్థాపన గావించబడి రెండు వేల ఒకటిలో కరీంనగర్ వరకు ఉన్నటువంటి దూరాన్ని ట్రాక్ నిర్మాణమై ఆ రోజు రైల్వే శాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి ఓ రాజగోపాల్ గారి కరకమలములచే ఇటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి, మరి వేగంగా పనులకు కేంద్రం నిధులు కేటాయిస్తే వేగంగా పనులను పూర్తి చేసే విషయంలో తమ విద్యుక్త ధర్మాన్ని నిర్వహించినటువంటి అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు మరొక మంచి ప్రాజెక్టు తమ గ్రామానికి పొందినటువంటి ఈ గ్రామ వాస్తవ్యులకు అందరికి కూడా శుభాకాంక్షలు ఈ పండ పర్వది ఈ పండగ వాతావరణం సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను.
హై స్పీడ్ సౌకర్యానికి ప్రారంభోత్సవం చేయబడుతుంది. అలాగే మన మధ్యలో కరీంనగర్ లింగంపేట్ జగిత్యాల్ డెమో సర్వీస్ను మోర్తాడు వరకు పొడిగింపు కార్యక్రమం జరుగుతుంది. విచ్చేసిన మీ అందరికీ మరొకసారి ఘన స్వాగతం. ఈనాటి కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథి శ్రీమతి టి ఉమా గారు, గౌరవ చైర్పర్సన్, జిల్లా పరిషత్ కరీంనగర్ గారు ఉన్నారు. శ్రీమతి టి ఉమా గారు, చైర్పర్సన్, జిల్లా పరిషత్ కరీంనగర్. శ్రీమతి టి ఉమా గారు, గౌరవ చైర్పర్సన్, శ్రీమతి టి ఉమా గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. దయచేసి కరతాళధ్వనులతో వారికి స్వాగతం చెప్పండి. శ్రీమతి టి ఉమా గారు, చైర్పర్సన్.
డెబ్బై ఏళ్ళ కల మనకు నెరవే నెరవేరింది. నిజంగా ఎప్పుడో వస్తుంది అనుకున్నటువంటిది ఈ ట్రైన్ సౌకర్యం ఆలస్యమైన ఈరోజు మనం ప్రారంభించుకున్నందుకు నిజంగా చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రం రావడం, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ప్రత్యేకంగా అప్పుడు కేసీఆర్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కృషి చేయడము, ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి నిజామాబాద్ పార్లమెంటు సభ్యురాలు కవిత గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ రైలు లైన్ పూర్తి కావడానికి అనేక కృషి చేసి ఇవాళ చేయడం వల్లనే ఇది మనం ప్రారంభించుకున్నాం. ఈ రైల్వే లైన్ కావడం, ట్రైను ప్రారంభించుకోవడం వల్ల ఈ ప్రాంతాన్ని మనం అనేక రకాల అభివృద్ధి చేసుకోవచ్చు. వాణిజ్య వ్యాపారాన్ని పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అనేక రకాల ఈ ప్రాంత ప్రజలకు కూడా ప్రయాణం చేయడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా పార్లమెంటు సభ్యురాలు కవిత గారిని కానీ, తెలంగాణ ప్రభుత్వాన్ని, అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ చేసినటువంటి ఈ మంచి పనిని మర్చిపోరని వారికి మళ్ళొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవాళ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
విషయంలో
ఏడ్చేస్తారన్న ఊరోళ్ళు ఊరోళ్ళే మాట్లాడుకుంటారు.
అప్పుడు కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా ఉండి ఇప్పుడు కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ప్రస్తావిస్తూ మరి ప్రాజెక్టుకు మోక్షం కలగాలని ఈ ప్రాంత ప్రజల తరఫున.
Now I will request uh, Minister of Railway to speak to the august gathering.
My younger sister. And total cost of project going on in Telangana currently are seventeen thousand crores. In addition to that, we have sanctioned new two projects of three thousand three hundred twenty crores and three new projects of railway electrification.
Ambani sarpanch Shri Bhumreddy Srinivas గారు ఉన్నారు. వారిని కూడా వేదిక మీద వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
There are other many important issues like many forty-nine.
vice M P Anil గారు.
The occasion. Uh, I also would like to uh, extend our sincere thanks to uh, Srimati G.
two thousand ఇమ్మన్నారు.
Manasa, Honorable President, Mandal Praja uh, Parishad, Jagtial,
తీసుకుంటా, check ఉంటే ఇమ్మను, నీ దగ్గర check ఉంటే ఇయ్యు.
నీ అకౌంట్లో transfer కొట్టుకొని ఆ చెక్ ఇచ్చేసేయి.
And uh, uh, Srimati D. Lakshmi, Honorable President, Gram Panchayat, Lingampet, uh, to grace the occasion, and they have spared their valuable time to be with us.
రాసేసి మామ. అదే అకౌంట్లో transfer కొట్టుకొని అందులోకి ఆ అకౌంట్కు చెక్ రాసేయి అక్కడ ఉన్న.
Thank you very much. And there are some other dignitaries who had joined us uh, later, and some of them are on the stage and some of them. Uh, I would also like to uh, extend special thanks to the staff and officers of the construction organization for making the elaborate arrangement uh, for the for ensuring the smooth conduct of the function. I would also like
The last mile connectivity from Mortad to Nizamabad is expected to be completed during the current financial year. With that, entire work of Peddapalli, Karimnagar, Nizamabad will be completed.
కింద కింద పెట్టు.
Karimnagar, Nizamabad was commenced in the year nineteen ninety-three and it will come to an end by March two thousand seventeen.
అంతేనా? Okay.
Okay sir, any upcoming project sir?
In addition to this, Telangana government recently, Honorable Prime Minister of India, Shri Narendra Modi ji has laid the foundation stone for laying of new line between Manoharabad Kottapalli, which is nothing but Secunderabad connectivity from Secunderabad to Karimnagar.
Jait bhai thoda हटाओ ना. Okay, right.
Okay sir.
Further, the works of Akkannapeta Medak are already in progress, and third line works of between Balasha and Kazipet are also in progress.
Your good name, sir?
I am Ramanand Reddy.
ముప్పై ఏళ్ళ కల నెరవేరింది. మరి గత పాలకులు మరి ఈరోజు రైల్వే సంస్థను మరి పట్టించుకోవడంలో విఫలమైనరు. ఈరోజు మరి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఏవైతే మిగులు పనులు ఉన్నాయో వారిని యుద్ధ ప్రాతిపదికంగా మరి నెరవేర్చాలని ఒక సంకల్పంతో మరి ఈరోజు లింగంపేట నుండి మోర్తాడ్ వరకు కూడా మరి రైల్వే శాఖ మినిస్టర్ గారు సురేష్ ప్రభు గారు ఈరోజు మరి రెండు వందల పది కోట్లు కేటాయించి మోర్తాడు వరకు కూడా లింగంపేట నుండి రైలు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మరి మోర్తాడు నుండి కూడా రేపు నిజామాబాద్ వరకు కూడా ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్పడం చెప్పింది. ఈరోజు మరి మరి కైకిలు చేసుకుని బతికే వారికి కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా చాలా మిగులుబాటు అవుతుంది కనుక ఇది బొంబాయి వెళ్ళే, ఢిల్లీ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఇది సులభంగా ఉంటుంది. నాలుగు జిల్లాలకు కూడా ఇది లింగంపేట రైల్వే అనేది ఒక ప్రత్యేకంగా అది సెంటర్గా ఏర్పడ్డది కనుక మరి ఈరోజు దీన్ని అదేవిధంగా మరింత డెవలప్ అవుతుంది కనుక దీన్ని జ లింగంపేట తరపున ఎంతో ధన్యవాదాలు తెలుపు.
దక్షిణ మధ్య రైల్వే మరి ఈ ప్రాంతానికి మరొక వరాన్ని ఇవ్వడం జరిగింది. ఇంతవరకు పెద్దపల్లి కరీంనగర్ నుంచి నిజామాబాద్ వరకు సుమారుగా నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు ఉన్నట్లయితే ఇప్పటి వరకు నూట ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు పూర్తయినట్టుగా ఈ రోజుతో అయిపోయింది. ఇక మిగిలినటువంటిది ఈ ఆరు నెలల్లో అవుతుందని చెప్పి ఇంతకుముందే రైల్వే అధికారులు చెప్పడం జరిగింది. ఇవాళ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి రిమోట్ సిస్టమ్ ద్వారా ప్రారంభించడం జరిగింది రైల్వేను. సురేష్ ప్రభు రైల్వే మంత్రి, అదేవిధంగా అక్కడ ఎంపీలు, తర్వాత కేంద్ర మంత్రి అయినటువంటి బండారు దత్తాత్రేయ మరియు ఎంపీ కవిత వీళ్ళందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. jagtial లింగంపేట ప్రాంతంలో ఉన్నట్లయితే ఈరోజు కార్యక్రమంలో మనకు కరీంనగర్ జిల్లా ఈరోజు జరిగినటువంటి ఈ రైల్వే మోర్తాడ్ వరకు కొనసాగడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎంతో హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతున్నది.